హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారండి, మాకు ఇంకా రాలేదు, ఎక్కడ వదిలారు మేడం, ఎక్కడ వదిలారు, మాకు ఇంకా రాలేదని చాలామంది టెన్షన్స్ అయితే పడుతున్నారండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, ప్రతి నెల జరిగే రొటీన్గా ఉండే ప్రాసెసేనండి. ఒక ఏరియాలో వదిలితే ఇంకొక ఏరియాలోకి వదిలేసరికి లేట్ అవుతుంది. ఏరియా వైజ్గా జిల్లాల వైజ్గా వదులుకుంటూ వస్తారు కాబట్టి పెన్షన్స్ అన్నీ కూడా ఎవరు కూడా టెన్షన్ పడుతూ అందరి ఆసరా పెన్షన్లు అన్నీ కూడా వదిలేశారు. హ్యాండిక్యాప్ పెన్షన్స్ కావచ్చు, మిగిలిన ఆసరా పెన్షన్లు, మిగతా ఆసరా పెన్షన్లు అన్నీ కూడా అన్నీ కలిపి వదిలేరండి. అందరికీ వస్తాయి నిదానంగా, ఒక రెండు మూడు రోజుల్లో అందరికీ ఏరియా వైజ్గా పడిపోతాయండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు. ఇప్పుడైతే నవంబర్ నెల పెన్షన్ పాతదే వేశారు. పెంచిన డిసెంబర్ నెల పెన్షన్ మాత్రం కంపల్సరీగా జనవరి ఒకటి నుంచి పదో తారీఖు అంటున్నారు. డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారండి. కంపల్సరీగా దాని గురించి అప్డేట్ వస్తే మీకు తప్పకుండా తెలియజేస్తాను. నేను ముందు నుంచి చెప్తున్నానండి, మన వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. ఆసరా పెన్షన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపరు, ఇది రొటేషన్ చెయ్యాలి కంపల్సరీగా. ఎందుకంటే ఆసరా పెన్షన్ల మీద చాలామంది ఆధారపడి ఉన్నారు కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా ఆసరా పెన్షన్స్ అయితే ఆపరండి. ఒకవేళ ఆపినా కానీ డబల్ టైం, ఒక నెల ఆపినా రెండో నెల కంపల్సరీ వేయాల్సింది రెండు నెలల పెన్షను. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, అందరికీ పడతాయి. నేను ముందు నుంచి చెప్పాను, మీకు కొంచెం హోప్ ఉండాలి, పెన్షన్స్ మీద ధైర్యంగా ఉండాలని చెప్పేసి అని. ఎందుకంటే ఈ పెన్షన్స్ మీద మీ ఆధారపడ్డ వాళ్ళు చాలామంది ఉంటారండి. దాని గురించి అని నేను వీడియో పెట్టి చాలా వీడియోలు, ఒక రెండు మూడు వీడియోల దాకా పెట్టాను. ఆసరా పెన్షన్స్ కంపల్సరీ పడతాయి, ఎవరు ఏం టెన్షన్ పడదని చెప్పి పెట్టానండి. అలాగనే ఈ నెల ఆసరా పెన్షన్స్ అన్నీ అందరికీ పడుతున్నాయి, పడ్డాయి కూడా చాలామందికి, మీకు కూడా పడతాయి. పడని వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఈ ఒక రెండు మూడు రోజుల్లో కంపల్సరీ పడిపోతాయండి ఏరియా వైజ్గా. అండ్ ఇంకొక విషయం మీకుతో చెప్పాలంటే అదేంటి అంటే ఆసరా పెన్షన్స్ ఆల్రెడీ వస్తున్న వాళ్ళు కూడా అప్లై చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. దయచేసి ఎవ్వరు కూడా అలాంటి పొరపాటు చేయొద్దు. అలా చేయడం వల్ల మీకు ఆల్రెడీ వస్తున్న పెన్షన్ కూడా రిజెక్ట్ అయిపోతుందండి. ఎందుకంటే రాదు, మళ్ళీ మీరు అప్లై చేయడం వల్ల వాళ్ళు ప్రాసెస్లో పెట్టేస్తారు, మీ పాత పెన్షన్ కూడా కట్ అయిపోతుంది. కొత్తగా పెట్టుకున్న అప్లికేషన్ మళ్ళా ఎంక్వైరీ చేయాలి, దానికోసం ఒక రెండు నెలలన్న టైం పడుతుందండి. అందుకని దయచేసి అందరికీ చెప్తున్నాను, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చేతులారా మీ పెన్షన్ పాడు చేసుకోవద్దు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేసి దయచేసి అందరికీ తెలిసేలాగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ చాలామందికి ఈ వీడియో వెళ్తుందండి. అలాంటి పొరపాట్లు ఎవరు చేయకుండా ఉంటారు. దయచేసి వీడియో అందరికీ స్ప్రెడ్ చేయాలని దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ లైక్ వల్ల చాలామందికి ఈ వీడియో వెళ్తుందండి.
ఇదండి ఈరోజు వీడియో. నేను చెప్పిన విషయం మీకు అందరికీ అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అన్న ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. Thank you.